Kommuri gold buyers తాకట్లో ఉన్న బంగారం విడిపించి ఆ రోజు మార్కెట్ రేటు కట్టి మిగిలిన డబ్బు మీకే ఇస్తారు. Contact number nine two four seven five three eight nine nine three.
Vemana పద్యం వినకపోతే వేమనకు పోయేది ఏమీ లేదు, మనకే చాలా నష్టం. వర్షంలో తడవని వారు వేమన పద్యం వినని తెలుగువారు ఉండరని ఇదివరకు అనేవాళ్ళు. ఇప్పుడు వర్షంలో తడవని వారు ఉన్నారు, వేమన పద్యం వినని వారు ఉన్నారు. వర్షానికి గొడుగులు అడ్డుపడుతున్నాయి, వేమన పద్యానికి మన అశ్రద్ధ అడ్డుపడుతోంది. వేమన ఒక ప్రజాకవి, ఒక యోగి, అంతకంటే ముందు ఒక గొప్ప హేతువాది. ఇది వరకు తెలుగు నేల మీద పుట్టిన ప్రతి బిడ్డకు ఆయన పద్యాలు తెలుసు. ఒక రాజకుటుంబీకుడు, విలాస పురుషుడు కేవలం ఒకే ఒక్క సంఘటనతో దిగంబర యోగిగా ఎలా మారాడు? అసలు వేమన పద్యం అంటే కేవలం నీతి శతకమేనా, లేక దాని వెనుక ఒక పదునైన తర్కముందా? మరుగున పడిపోతున్న వేమన తత్వాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన రాళ్ళపల్లి అనంతకృష్ణ శర్మ గారి విశ్లేషణ ఏమిటి? ఈ వీడియోలో ప్రజాకవి వేమన జీవితంలోని అద్భుతమైన మలుపులను, ఆయన పద్యాల్లోని లోతైన అర్థాలను చూద్దాం. పద్దెనిమిది వందల తొంభై మూడులో జన్మించిన రాళ్ళపల్లి అనంతకృష్ణ శర్మ గారు telugu, కన్నడ, సంస్కృత, ప్రాకృత భాషల్లో దిట్ట, గొప్ప సంగీత విద్వాంసుడు కూడా. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో అనంతపురంలో ఆయన వేమనపై ఇచ్చిన ఉపన్యాసాలు ఒక సంచలనం. అంతవరకు వేమన అంటే కేవలం ఆటవెలది పద్యాలు రాసే సామాన్య కవి అనుకునేవారికి వేమనలోని హేతువాదిని, యోగిని రాళ్లపల్లి వారు పరిచయం చేశారు. వేమన కవిత్వం పచ్చిపాల లాంటిది అంటారు రాళ్లపల్లి వారు. అంటే ఎలాంటి కల్తీలు, అలంకారాలు లేని స్వచ్ఛమైన నిజం. వేమన పదిహేడో శతాబ్దానికి చెందినవాడు. కొండవీటి రెడ్డి రాజుల వంశంలో పుట్టాడు. అంటే అధికారం, అంతస్తు ఆయన కాళ్ల దగ్గర పడి ఉంటాయి. మొదట్లో వేమన ఒక విలాస పురుషుడు, వ్యసనాలకు, స్త్రీ వ్యామోహానికి లోనైన వ్యక్తి. మరి ఆయనలో ఆ మార్పు ఎలా వచ్చింది? తన వదినగారి దగ్గర ఉన్న ఒక ఆభరణం, బంగారు నగ కావాలని కోరుతాడు. ఆమె ఆ నగను ఇస్తూ శరీరంలో అశాశ్వతత్వాన్ని, బాహ్య సౌందర్యం వెనుక ఉన్న అసహ్యకరమైన నిజాన్ని ఒక కఠినమైన పరీక్ష ద్వారా వేమనకు చూపిస్తుంది. ఆ క్షణం వేమన కళ్ళు తెరుచుకున్నాయి. బయట కనిపించే బంగారం కన్నా లోపల ఉండాల్సిన జ్ఞానం మిన్నా అని గ్రహించి వేమన రాజభోగాలను శాశ్వతంగా వదిలేసి దేశ సంచారిగా మారిపోతాడు. అలా వేమన యోగి అవుతాడు. వేమన పద్యం అంటే ఏముంది? మూడు లైన్లు, చివర విశ్వదాభిరామ వినురవేమ అనుంటుంది అనుకుంటే పప్పులో కాలేసినట్లే. ఆయన పద్యం ఒక సర్జికల్ స్ట్రైక్, సమాజంలోని కుళ్ళును కడిగి పారేసే ఆయుధం. ఉప్పు కప్పురంబు ఒక్కపోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయా విశ్వదాభిరామ వినురవేమ.
ఉప్పు కర్పూరం చూడ్డానికి తెల్లగానే ఉంటాయి, కానీ రుచి చూస్తేనే వాటి తేడా తెలుస్తుంది. అలాగే మనుషులందరూ పైకి ఒకేలా కనిపించినా వారి గుణాలను బట్టి మాత్రమే ఎవరు గొప్పవారో తెలుస్తుంది. ఆ కాలంలో కుల వివక్షపై వేమన ఎక్కుపెట్టిన బాణమిది. మంటి కుండ తెచ్చి మరియు ఒక్కటి చేసి అందులోని మురికి అతుకనేల, కులము హెచ్చుతగ్గు కొట్లాడనేలయా విశ్వదాభిరామ వినురవేమ. మట్టితో రకరకాల కుండలు చేసినట్లు అందరూ ఒకే పంచభూతాలతో తయారైనప్పుడు కులం పేరుతో కొట్లాడడం ఎంత అవివేకమని ప్రశ్నించిన గొప్ప హేతువాది వేమన. నేడు మనం ఎన్నో టెక్నాలజీలు వాడుతున్నాం, ఎంతో అభివృద్ధి సాధించాం. కానీ మనిషిని మనిషిగా ప్రేమించడం మర్చిపోతున్నాం. అందుకే రాళ్ళపల్లి అనంతకృష్ణ శర్మ గారు వేమనను మనిషిని వెతికిన మహాకవి అన్నారు. గుళ్లలో రాళ్లకు మొక్కుతూ పక్కనున్న తోటి మనిషిని గౌరవించని లోకాన్ని చూసి వేమన ఆనాడే నవ్వుకున్నాడు. ఆయన పద్యం కేవలం చదువుకోవడానికి కాదు, అర్థం చేసుకుని ఆచరించడానికి. వేమన పద్యాలు మన అభ్యుదయానికి దారిదీపాలు, తెలుగు భాషకు కట్టని కోటలు. రాళ్లపల్లి వారి విశ్లేషణతో వేమన పద్యాలను మళ్ళీ ఒకసారి చదవండి. ఆ పదునైన తర్కాన్ని అర్థం చేసుకోండి. గడ్డముంచినంత కడుయోగి అగునే, జడలు దాల్చినంత జడధి అగునే, మలిన దేహులైన మరి ముక్తి కలుగునా విశ్వదాభిరామ వినురవేమ. గడ్డం పెంచినంత మాత్రాన ఒకడు గొప్ప యోగి అయిపోడు. జడలు ధరించినంత మాత్రాన జ్ఞాని కాడు. వాడికి మనసులో మలినం ఉంటే మోక్షం ఎలా వస్తుంది? భక్తి మనసులో ఉండాలి కానీ బయట వేషాల్లో కాదు. రాతిబొమ్మకేల రంగైన ఒలువలు, గుళ్ళు గోపురములు కుంభములును, కూడుగుడ్డలేని కులజేత నడగరు విశ్వదాభిరామ వినురవేమ. రాతి విగ్రహాలకు రంగురంగుల బట్టలు, భారీ గోపురాలెందుకు? అన్నం బట్ట లేని పేదవాడి గురించి ఎవరూ పట్టించుకోరు. రాయికి చేసే సేవ కంటే తోటి మనిషికి చేసే సాయం గొప్పది కదా. తిండి కలిగనేని తిండికి లోటవును, పండ్లు రాలినప్పుడు భక్ష్యమేల, ముసలి ప్రాయమందు మోహంబుదేనికి విశ్వదాభిరామ వినురవేమ. చేతిలో డబ్బున్నప్పుడు తినడానికి ఆరోగ్యం ఉండదు. పళ్ళు ఊడిపోయిన తర్వాత ఎంత మంచి పదార్థాలున్నా ప్రయోజనం లేదు. అలాగే ముసలి వయసులో కోరికలు ఉండడం వ్యర్థం. సమయం ఉన్నప్పుడే జీవితాన్ని అర్థం చేసుకోవాలి. ఇనుము విరిగనేని ఇనుమారు ముమ్మారు కాచి అతకవచ్చు క్రమముగాను, మనసు విరిగనేని మరి అతుకరాదు విశ్వదాభిరామ వినురవేమ. ఇనుము విరిగితే దాన్ని వేడి చేసి ఎన్నిసార్లైనా అతికించచ్చు.
కానీ మనుషుల మనసు ఒకసారి విరిగిపోతే లేదా నమ్మకం పోతే దాన్ని తిరిగి అతికించడం అసాధ్యం. పట్టు పట్టరాదు, పట్టి విడువరాదు, పట్టిన పట్టు విడువ పట్టుకన్న చచ్చెడు మేలు విశ్వదాభిరామ వినురవేమ. ఏదైనా ఒక పనిని మొదలుపెట్టే ముందు ఆలోచించాలి. కానీ ఒకసారి పట్టుబట్టి మొదలుపెట్టాక ఆశయం నెరవేరే వరకు వదిలిపెట్టకూడదు. మధ్యలో వదిలేయడం కంటే చావు మేలు. తప్పులెన్నువారు తండోపతండంబు నుర్వి జనులకెల్ల ఉండు తప్పు, తప్పులెన్నువారు తమ తప్పులెరుగరు విశ్వదాభిరామ వినురవేమ. ఇతరుల తప్పులను వెతికేవారు లోకంలో వేల సంఖ్యలో ఉంటారు. నిజానికి ప్రతి మనిషిలోనూ తప్పులుంటాయి. కానీ ఇతరులను విమర్శించేవారు తమలో ఉన్న తప్పులను మాత్రం ఎప్పుడూ చూసుకోరు. గర్వమేల పడెదు గడుసు మాటలేల, ఉన్ననాడు నిన్ను ఊరందరూ మెత్తరు, లేనినాడు నిన్ను లేవనెత్తరు విశ్వదాభిరామ వినురవేమ. నీ దగ్గర డబ్బులున్నప్పుడు లోకం నిన్ను పొగుడుతుంది, నువ్వు చెప్పే కరుకైన మాటలను కూడా భరిస్తుంది. కానీ నీ దగ్గర ఏమీ లేనప్పుడు కనీసం నిన్ను పలకరించేవారు కూడా ఉండరు. కాబట్టి సంపద చూసి గర్వపడ్డం వ్యర్థం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం Dhatri టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలను షేర్ చేయండి, లైక్ చేయండి. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్లో ధాత్రిని ఫాలో కండి. మీ అభిప్రాయాలను కామెంట్లలో తెలియచేయండి.